ఉన్నారు, లేదంటే గతంలో వైసీపీలో ఉన్నటువంటి వాడికి బంధువు అవుతావు, లేదా నీ భర్త వైసీపీ వాళ్ళతో తిరిగాడు, లేదా నీ తమ్ముడు వైసీపీ వాళ్ళతో ఉన్నాడు, ఇట్లాంటి చిల్లర కారణాలన్నీ చూపించి మీరు ఉద్యోగాల నుంచి వెళ్ళిపోండి, లేదా రాజీనామాలు చేయండి, లేదంటే తన్ని మేమే తరిమేస్తాము అన్నటువంటి ఒక ధోరణి చాలా ప్రబలంగా వచ్చింది. ఇది చాలా అన్యాయమైనటువంటిది, ప్రజాస్వామ్య ప్రక్రియకి తీవ్రమైనటువంటి విఘాతం కలిగించేది. దీన్ని సిఐటియు అంగీకరించదు. వైసీపీ అధికారంలో ఉన్నటువంటి రోజుల్లో కూడా ఇట్లాంటి రాజకీయ వేధింపులకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాం. ఆ పరిస్థితిని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తెప్పించుకోవద్దని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కారణం ఏమంటే, నిన్న కాళహస్తి మండలం ఎంపేడు గ్రామంలో అక్కడ ఈశ్వర్ రెడ్డి అని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, మొన్నటిదాకా వైసీపీలో ఉన్నాడు ఆయన, ఇప్పుడు తెలుగుదేశంలోకి చేరి అక్కడ ఉన్నటువంటి ఒక అంగన్వాడీ టీచర్ మీద, ఒంటరి మహిళ, ఆమె భర్త చనిపోయి 10 ఏళ్ళయింది, వాళ్ళ అమ్మ కూడా బాగా వృద్ధురాలు, 70 ఏళ్ల వృద్ధురాలు. ఆ ఇద్దరు ఇంట్లో ఉంటే దౌర్జన్యంగా ఇంట్లోకి ప్రవేశించి ఆమె మీద అత్యాచార ప్రయత్నం చేసి, ఆమె గట్టిగా ప్రశ్నిస్తే కుటుంబ సభ్యులు అందరూ వచ్చి కలిసి కొట్టి, వాళ్ళ అమ్మకి పళ్ళు ఊడిపోయేటట్టుగా కొట్టి ఇంత దారుణమైనటువంటి పద్ధతిలో దాడి చేశారు. అంగన్వాడీ సెంటర్లోకి దౌర్జన్యంగా ప్రవేశించి రికార్డులు ఎత్తుకోమన్నాడు. అదే మాదిరి లబ్ధిదారులు అందరి దగ్గరికి వెళ్ళి తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకొని ఇబ్బంది పెట్టినాడు. నువ్వు ఊర్లో ఎట తిరుగుతావో చూస్తామని చెప్పి ప్రతినిత్యం బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఒక ఘటన నేను ఉదాహరణకు చెప్తున్నది. ఏం వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఎవరైతే బాధితురాలో ఆ బాధితురాలకి న్యాయం చేయాల్సినటువంటి పోలీసులు దౌర్జన్యం చేసిన వాడు పెట్టినటువంటి కేసు నమోదు చేసి దౌర్జన్యానికి గురైనటువంటి బాధితురాల మీద కేసు నమోదు చేశారు. ఇది చాలా అన్యాయమైనటువంటిది. దీన్ని ఏమాత్రం ఎంటర్టైన్ చేయొద్దని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి నేను సూచిస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి సొంత జిల్లా అది, చంద్రగిరిలో ఆయన పుట్టి పెరిగినాడు. ఈరోజు కుప్పం నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించవచ్చు, కానీ తిరుపతి జిల్లా అనేది ఆయనకి సొంత ప్రాంతం. ఆయన పదే పదే అనేక సందర్భాల్లో చెప్తుంటాడు, నాకు కక్ష సాధింపు వ్యవహారాలు తెలుగుదేశం పార్టీకి లేవు, ఈ నూతన ప్రభుత్వానికి ప్రాధాన్యాలు అవి కాదు, వేరే అని చెప్పి పదే పదే చెప్తుంటాడు. కానీ ఆచరణలో మాత్రం ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి ఘటనలు చూస్తే వెంకటగిరిలో ఇదే రకంగా ఒక మహిళని, ఆశా వర్కర్ని తొలగించడానికి ప్రయత్నం చేశారు. కాళహస్తి మన్నవరంలో గాయత్రి అనే అంగన్వాడీ మహిళల్ని తొలగించారు. నేను ఇంత మునుపు చెప్పినట్టు కాళహస్తి ఎంపేడులో సౌజన్య అనే అంగన్వాడీ టీచర్ మీద దౌర్జన్యం చేసి ఆమె మీద దాడి చేసి లైంగిక వేధింపులకు పాల్పడినటువంటి ఘటన మనం చూసాం. నగిరి నియోజకవర్గం పుత్తూరులో అక్కడ లీలావతి అనే అంగన్వాడీ టీచర్ మీద తెలుగుదేశం కౌన్సిలరు రోజు నిలిచిపోవాలని చెప్పి ఒత్తిడి చేసి దౌర్జన్యం చేస్తున్నాడు. సత్యవేడు పాలమంగళంలో ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లని ఆపేశారు. సత్యవేడు దాసుకుప్పంలో మిడ్ డే మీల్స్ వర్కర్లని ఆపేశారు. సత్యవేడు తొగరాముడి అనే గ్రామంలో ఆశా, అంగన్వాడీ, వివోఏ ఫీల్డ్ అసిస్టెంట్లను తీసేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు తీవ్రమైనటువంటి ఒత్తిడి చేస్తున్నారు. వెంకటగిరి అర్బన్ పిహెచ్సిలో పనిచేస్తున్న ఆశా వర్కరు సాయి లక్ష్మిని కూడా ఇదే రకంగా తీసేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఎంత అన్యాయం అంటే కాళహస్తి మండలంలో 17 మంది ఫీల్డ్ అసిస్టెంట్లని అన్యాయంగా తొలగించేశారు. తొట్టంబేడు మండలం ఇంకో 11 మందిని తీసేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. సత్యవేడులో 25 మంది ఫీల్డ్ అసిస్టెంట్లని నిలిచిపోమని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. సత్యవేడు మండలం గురుకులంలో బి లీలా, మల్లేశ్వర్ అని చెప్పి ఇద్దరిని ఆపేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టు కనిపిస్తూ ఉంది. ఎంత అన్యాయమైనటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఎవరు ఊహించలే. గత వైసీపీ ప్రభుత్వం చాలా అప్రజాస్వామికమైన పద్ధతిలో ఉంది. దానికి వ్యతిరేకంగా ప్రజలు ఒక గొప్ప తీర్పునిచ్చారు. నియంతృత్వ పద్ధతుల్లో, అప్రజాస్వామిక పద్ధతుల్లో మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాము అనే ధోరణిని సహించమని చెప్పి 11 సీట్లకు పరిమితం చేశారు. దాని నుంచి గుణపాఠం నేర్చుకోకుండా ఇప్పుడు అధికారంలో ఉండేవాళ్ళు కూడా ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయడం సమంజసం కాదు. చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. తిరుపతి జిల్లాలో నెలకొన్నటువంటి రాజకీయ వేధింపుల్ని తక్షణం ఆపాలి. లేని పక్షంలో ఈ బాధితుల పక్షాన సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము పోరాడాల్సి వస్తుంది. అది జిల్లా వ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను పెద్ద ఎత్తున ఉద్యమంగా దీన్ని మార్చాల్సి వస్తుందని చెప్పి నేను హెచ్చరిక చేస్తున్నాను. దీన్ని ఒక పాజిటివ్ వేలో పరిష్కారం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి నేను కోరుతున్నాను. మాట్లాడినా?